నమస్తే నువ్వు.
నమస్తే.
ఏమన్నా అట్లా చేసి పెట్టినావు? నేను ఏదో ఒక సంవత్సరం రాని దానికే నా ఉన్న రెండు సెంట్ల భూమిని కబ్జా చేసినావు కదన్నా. నేను ఎంతో కష్టపడి సంపాదించుకొని దాన్ని మా పిల్లలకి ఇద్దామని అనుకుంటుంటే మీరేంటి ఆ ఉన్న రెండు సెంట్లు కూడా కబ్జా చేసి పడేసినావు. ఎలా బతకాలన్నా మేము? ఏమన్నా చెప్తుంటే కూడా వినడం లేదు మీరు.
ఏంది నీ నస?
ఏందన్నా నా స్థలం దగ్గర పోతే రాళ్ళు పాతినారు, ఎవరని అడిగితే నీ పేరు చెప్పినారన్నా. ఏమన్నా ఇది? ఉండేదే రెండు సెంట్లు, అది కూడా కబ్జా చేసి పడేసినావు.
యో, ఆ స్థలం దగ్గర నీ పేరేమన్నా రాసి పెట్టినారా?
అయ్యో
ఆ బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు. నా స్థలం దగ్గర ఉంది అది, ఇక నాదే అనుకో అది. నువ్వు ఊర్లో ఎవరికన్నా చెప్పొచ్చు, ఎవరినైనా పిలుచుకొని రావచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. మళ్ళా ఇంకొక తూరి నా దగ్గరికి రావద్దు, అర్థమైందా?
అండ్ ఏదన్నా అట్లా మాట్లాడుతున్నావు? నేను కష్టపడిన ఆస్తది, ఆ నువ్వు కబ్జా చేసుకుంటే ఎట్లా? మళ్ళీ ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అంటావా? ఇదేనా న్యాయము? ఇదేనా ధర్మము?
ఓ, నేను ఎవ్వనికి ఇక్కడ భయపడను. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోని చెప్పాను కదా. ఓ చూసుకుందాం, మాట్లాడొద్దు, వెళ్ళిపో.
కర్మరనే ఎంతమంది కొంపలు ముంచినావో పైన దేవుడు చూస్తూనే ఉంటాడు. ఏ
ఏ
ఏ
అరసదు, పో.
ఉన్న రెండు సెంట్ల భూమి పోయా.
ఏమన్నా ఏదో ఆస్తి నీది రెండు సెంట్లు కబ్జా చేసినారంట కదా.
అన్నా అవన్నా, ఊరు పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఆయన మొత్తం నా రెండు సెంట్లు సెంట్లు కబ్జా చేసేసినాడు.
అవులే అవులే, ఏమి బా, ఆ మనిషి ఊర్లో అందరూ కబ్జా చేస్తున్నాడనా?
అవు కదన్నా, ఎట్లన్నా ఇట్లయితే?
ఏం చేయాలబ్బా? కాదనా, ఎట్లా మళ్ళీ ఎట్లా కబ్జా ఎవరికి చెప్పలేదా నువ్వు?
ఎవరు చెప్పుకుంటారు? నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు చెప్పుకుందామంటే.
అనా నాకు తెలుసు కానీ ఊర్లో ఏం బాధ అని ఊరికే ఉన్నా, లేకపోతేనా నో మన దగ్గర ఒక దాదా ఉన్నాడు.
మీకేమన్నా తెలుసునా? దాదా ఉన్నాడా?
అబ్బా పిచ్చలనా, అట్లా చెప్పకూడదనా, అడ అడలు ఊరంతా ఇంకా శ్మశానం అవుతుంది ఆ మనిషి వస్తే.
చెప్పన్నా మరి నా రెండు సెంట్ల భూమిని ఇప్పించుకుంటే అతనితో చెప్పి.
లే నాది కూడా ప్లాన్ వేస్తున్నా, కొంచెం మా అన్నోళ్ళది కూడా ఎత్తేసినాడు ఆ మనిషి. కొంచెం ఆడ దాదాని పిలుచుకుని వచ్చి గిచ్చని ఇవ్వాలని చూస్తున్నా.
అట్లా ఖర్చు కాదు కదా మన మనిషేనా?
ఏం మనకేం ఖర్చు కాదులే, మన మనిషే. ఏమన్నా మనిషి హైదరాబాదు కర్ణాటక ఈ పక్కంతా హంగామా, మంచి పేరుండే దాదా.
ఆహా, పోదాం పానా.
మళ్ళీ పోదామా? మళ్ళీ రానా ఫస్ట్? ఏమన్నా నువ్వు ఎందుకు ఆలోచిస్తావు?
ఊరికే బాధపడుకుంటా కూర్చుంటే కాదు, ఎవరినొకరు కలసలంగా.
కాదు కాదు కాదు, ఎవరెవరు సైలెంట్.
రా నమస్తే దాదా.
పద పద.
నమస్తే నమస్తే.
పాప ఏం దాదా ఈడున్నావు? ములకంపలో పోయింటిమి, ఆడలేవు.
అట్లనా?
ఇక పందులు ఉన్నాయి చూడు, ఆ పందులు కూడా లేవు.
అవులే. అవునా? ఈడెవడు?
ఈ కూడా అంటాడు నన్నే, వీడు కోటర్ ఎత్తే లేడు, కోటర్ కట్టినట్లున్నాడు.
మనోడేలే అన్నకి ప్రాబ్లం వచ్చింది దాదా.
మనోడా? అవునా?
కొంచెము ఏం లేదు, చిన్నదే.
ఏం ప్రాబ్లం అది?
నీకు ఎంత నీకు చెప్పకూడదు అవి.
అట్లనా?
ఏమంటే చెప్పేస్తాం, ఏమంటే ఇంకా నువ్వే కదా మాకు దిక్కు.
అవును కరెక్టే చెప్పు.
ముందు వెనకల.
అవు
మళ్ళీ అది కోటరు మనకేనా నీకే?
మనకే.
మనకేనా? ఏం దాదా మంచి మంచి చేస్తావు.
కొట్టు కొట్టు కొట్టు.
కొట్టినా మళ్ళీ కొడతాలే, మళ్ళీ నీ ముందరే ఎట్లా కొడతావు దాదా?
తే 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 మళ్ళీ కొడుతుంది.
నేను పెడతాలే, పోతా కూడా తీసుకుపోతా.
పెట్టు. మంచిది.
ఏం లేదు దాదా, ఇతని ఆడ మా ఊర్లో ఒక ఆయన ఇతని స్థలం కబ్జా చేసినాడు.
అట్లనా?
మళ్ళీ ఏమో నువ్వు గుర్తుకొస్తేవి పిలుచుకుని వస్తాయి.
అవునులే అవునులే.
చెప్పనా నీ బాధలు చెప్పనా?
అన్నా ఏం లేదు, మా ఊర్లో రెండు సెంట్లు ఆ పెద్ద మనిషి ఉన్నాడు కదా, ఊరు పెద్ద మనిషి, ఆ రెండు సెంట్లు కబ్జా చేసినాడన్నా.
అట్లనా?
ఆ మరి
సరే మరి ఏం చేయమంటావు చెప్పు వాడిని. ఆ స్థలం గురించి ఏం చేయాలా?
వాని వాని కథం కథ వేయాలా, నాకు న్యాయం కావాలా, రెండు రెండు సెంట్లు ఇప్పించాలా.
స్థలం కావాలా?
అట్టనా?
ఆ
సరే సరే, వాడిని నరికి పారు తెంగుతా, కాళ్ళు చేతులు చేస్తావాడిని.
అయ్యో దాదా, ఓ దాదా, వద్దు దాదా, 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 నీ గురించి చెప్పినా చెప్పినా ఏమంటే నువ్వు చిన్న చిన్న దాంట్లోకి రావు కదా, నీ పెద్ద దాంట్లకే.
ఏమనుకోను చెప్పినావా? అవు
ఏం చిన్నది కదా, ఏం రెండు సెంట్లు కంటే బాగుండదు కదా అనుకుంటే ఇంకా నువ్వే గతని వీడికి వస్తుంది.
అవునులే. అట్టనా?
నువ్వు కాదు కదా, మొన్న కొంచెం టాక్ వచ్చింది, ఏమనుకోద్దు చెప్తున్నా, ఒకటి చిన్న టాక్ వచ్చింది నీ గురించి.
ఏ ఏమది?
ఏం లేదు, కోట తాగితే నువ్వు వానితో తన్నించుకుని వస్తావంట.
అయ్
ఎవర్రా చెప్పినది?
లే లే అదే బస్ స్టాండ్లో అంటుంటే లే లే దాదా తప్పైంది దాదా, కూర్చో దాదా, కూర్చో దాదా, కూర్చో దాదా. లే బస్ స్టాండ్లో బఠానీలు షకీలు అమ్ముతారు చూడు, వాళ్ళు మజ్జిగాళ్ళు.
అవులే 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 అవులే.
వాడు ఇంకోడు ఉన్నాడు చూడు, చెవులో గీవులు తీసేవాడు, వాడు చెప్పలే.
బుట్టి పెట్టుకున్న వాళ్ళే.
ఆ నాయన అనుకుంటుంటే టాక్ అట్లా చెవులు వినపడింది. ఏమన్నా ఆ కాటు గీటు అప్పుడు ఉండలేదు, ఇప్పుడు ఉంది కదా. కూర్చో దాదా, వద్దు వద్దు కూర్చో దాదా, లే తప్పేం లేదు బా.
ఏ కూర్చో కూర్చో అన్నా, కూర్చో కూర్చో.
నువ్వు చూడు
ఎవర్రా వాడు?
రౌద్ర రూపం, ఆ రుద్ర రూపం చూపిస్తున్నాడు.
చూస్తావు కదా ఎట్లా నా మనిషి, ఈ మనిషి ముందర నిలబడతాడా?
అవు ఏ నిలబడలేడు. పద దాదా, పద దాదా దా.
పిలుచుకోపోదామా దాదని? దాదా దాదా ఏం లేదు దాదా, దాదా నువ్వు రెండు సెంట్లు కదా,
పోదాం పండి.
అవు
దాదాకు ఒక సెంట్ ఇచ్చి నువ్వు ఒక సెంటు తీసుకో, ఒకటన్నా వస్తుంది.
సర్లే, ఓ యాదో ఒకటి ఒకటన్నా వస్తుందిలే.
ఏం దాదా మళ్ళీ దాదా నేను
కరెక్ట్ చెప్పినాడు.
సరే సరే,
దాదా ఎప్పుడైనా ఊరికే చేయించుకుంటున్నా, ఏదో నిచ్చెన్నా నీకు దాదా ఇది తీసుకుంటున్నా.
లేదు లేదు లేదు, కరెక్ట్ చెప్పినావు. ఇయ్యాలి నాకు. ఏయ్ నాకు కావాలా, నాకు కావాలా.
ఇంతవరకు ఇస్తేవి కదా,
అది అయిపోయింది.
అప్పుడే తాగింటే బాగుంటుండే. సరేలే దాదా, దా పోదాం దా.
లే లేపు లేపు దాదానే లేడు.
పోదాం పండి.
ఆ దాదా మీ అమ్మ
దా దాదా రా. ఏయ్ ఆహా ఏయ్
అరే ఎక్కడ మీ మీ స్థలం కబ్జా చేసిండేది?
అవును దాదా, నెక్క చూడు దాదా.
అవును కదా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ పిడికిలి బిగించి ఒక్క గుద్దు గుద్దినాను పాతాళ లోకానికి సంవత్సరం వరకు బయటికి రావు.
రే మీ ఇద్దరినే అతను అనేది.
అవునా
మీ ఇద్దరే మీ ఇద్దరినేరా?
ఏమన్నా ఫలాతంటివి?
పిలాతలేనా దాదా? నిన్నంటే ఏమి, మమ్మల్ని అంటే ఏమి దాదా? నీ అంటే వచ్చినాము, మమ్మల్ని అంటే నువ్వు ఊరుకుంటావా?
అదే కదా,
ఎట్టుకుంటావు?
మళ్ళీ కోటి రాడి పెడుతుంది.
కోట అక్కడ పెట్టేసినారా?
నువ్వు నాకు లేదు, నువ్వు తాగలేదు చూడు. ఇదే వచ్చింది.
కోటరా
గలాట చేసేటప్పుడు కోటరు ఉండాలా?
ఉందిరా ఉందిరా
వేసుకో, అది వేసుకుంటే
వేసుకో ఇంకా
ఉందిరా.
కొంచెం కొంచెం యా
వేసుకో. ఈ దాదా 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 తాగు దాదా తాగు దాదా తాగు దా
తాగు దాదా తాగు దాదా తాగు. వచ్చినట్లే కొంచెము దాదా పౌరుషం వచ్చా.
దాదా ఓ దాదా కాదు, ఊగ ఊగొద్దు.
చెప్పురా.
నేను కొంచెం వేసుకుంటున్నా నా, నువ్వు కొంచెము
వేసుకోరా.
అలా నువ్వు వేసుకున్న తర్వాత వేసుకుంటలే.
లేదు గలాట చేసేటప్పుడు వేసుకోవాలి కొంచెము. నువ్వు వేసుకోనా?
అలా వేసుకో ఎంత.
నువ్వు వేసుకో, నీది ఆస్తి దాదా. వేస్తామా?
వేస్తాం.
ఒక్క నిమిషం దాదా.
తీసుకో, నువ్వు కూడా కొంచెం వేసుకో, పెట్టుకో, జలో పెట్టుకో ఇంకా.
దాదా నువ్వు ఇంకా మిగతా నువ్వు కొట్టే జోల పెట్టు దాదా. గుద్దుతే సంవత్సరం వరకు లేరంట.
అవును, మళ్ళీ ఎట్లా చేద్దాం చెప్పు, నువ్వు చెప్పు.
మళ్ళీ ఎట్లా మళ్ళీ?
ఓరే దేవుడా.
అవునులే, నువ్వు మర్చిపోయినావు, నాకు చెప్పాలి దాదా.
చెప్పు చెప్పండి రా.
వేసుకో.
కాదురా, నా గురించి ముందే చెప్పినా ఆయనకి.
యాడ చెప్పుకుంటుంటావు?
నేను ముంబైలో, బెంగళూరులో, హైదరాబాద్లో ధ్వంసం చేసిన, నాశనం చేసినారా.
అవును మళ్ళీ, అవును మళ్ళీ
మళ్ళీ ఏమనుకోవడం ఇప్పుడు కూడా.
భాష అంటారు ముంబైలో, ఇతన్ని భాష అంటారు, బెంగళూరులో పలాత్ అంటారు, ఈడ మనకు ఆంధ్రలో పిలాత్ అంటారు.
భాష ఏక్ బార్ బోల్నే సే పిలాత్.
నేను ముద్దుగా
నీ భాష పూస ఈ పిల్లలు నెత్తిందని.
అమ్మా
అబ్బా ఎంత పని. అయ్యో అమ్మా,
రే నేను ఒకరిని చంపే ముందు మందు ముట్టనని నీకు తెలుసు కదరా. నువ్వు నాకు అనవసరంగా క్వార్టర్ బాటిల్ ఇచ్చి నన్ను ఇది చేస్తున్నాను.
ఏమో దాదా, నువ్వు మందు దా కాదు, నువ్వు మందు తాగితే కొంచెము ఒకేటికి లేపుతావేమో అని ప్లాన్ వేసి మందు తాపిన.
లేకపోతే వాడిని లేదురా, నేను మందు తాగానంటే నేను మంచిని కాదురా.
మళ్ళీ మంచి కాదమన్నప్పుడు నువ్వు కొట్టొచ్చు కదా, ఇంక మళ్ళీ మంచి కాదంటున్నావు.
వద్దురా, తాగకూడదురా, నాకు అలవాటు లేదురా. చంపే ముందు తాగాను, ఒకరిని కొట్టే ముందు చంపే ముందు తాగనరా నేను.
సరేలే దాదా, మళ్ళీ ఎట్లా మళ్ళీ ఇతని ఆస్తి రాదా ఇంకా? కాదు దాదా, మళ్ళీ ఇతనిది ఎట్లా ఆస్తి?
రే ఇంకోతోని మందు తాగనప్పుడు కొడతారా వాడిని.
కాదు దాదా, నిన్ను హైదరాబాద్ నుంచి వెయ్యి రూపాయలు తీసుకొని పెట్టుకొని ఖర్చు పెట్టుకొని బిర్యానీ తినిపించి కోటి ఇప్పించి ఇంత వ్యాపారం పెట్టుకుంటే నువ్వు వ్యాపారమే దెబ్బతీసివే.
నేను ముందే అనుకున్నా ఈ కోటర్ బాటిల్ ఎత్తలేను, వీడు కొట్టడం ఏంటి అని. బాగుండవు.
ఏం దాదా మర్యాద తీసివి కదా దాదా.